సో ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన, అవును, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని చెప్పేసి ఇక్కడ మీటింగ్ అయితే పెట్టడం జరిగింది. ఏపీలో అరాచక పాలన జరుగుతుంది, రాష్ట్రపతి పాలన విధించండి, రాష్ట్రపతి, ప్రధాని, కేంద్ర హోంమంత్రికి ఆధారాలతో నివేదిస్తాం. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో 24న ఢిల్లీలో ధర్నా కూడా చేయబోతున్నాం. మీరు ఇక్కడ చూసుకుంటే ఏపీలో పరిస్థితిని యావత్ దేశానికి తెలిసేలా చేస్తాం. వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ వెల్లడైతే చేశారనమాట. అసెంబ్లీ వేదికగా గవర్నర్ ప్రసంగం సమయంలో నిలదీస్తాం. నెలన్నరలో 36 రాజకీయ హత్యలు, 300కు పైగా హత్యాయత్నాలు, టీడీపీ నేతల వేధింపులతో 35 మంది ఆత్మహత్య, 560 ప్రైవేటు, 490 ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం, ఇళ్లలోకి చొరబడి దాడులు, వినుకొండలో సామాన్యుడైన రషీద్ దారుణ మృతి, ప్రేక్షక పాత్ర వహిస్తున్న పోలీసులు, ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5 దిగజారుడు రాతలు, ఇలా ప్రతిదాన్ని కూడా నిలదీస్తూ ఢిల్లీలో అయితే మేము 24న ధర్నా చేయబోతున్నాం. ఏపీలో రాష్ట్రపతి పాలన విధించే వరకు మేమైతే వదిలిపెట్టమని చెప్పేసి జగన్ అయితే శపథం చేసినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.